రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రానికి చెందిన చేనేత కళాకారుడు మరో అద్భుతాన్ని సృష్టించాడు. రెండు వందల గ్రాముల పసిడితో చీరను నేసి అందరి దృష్టిని ఆకర్షించాడు. సిరిసిల్ల పట్టణానికి చెందిన నల్ల విజయ్ కుమార్ హైదరాబాద్కు చెందిన ఓ వ్యాపారవేత్త కూతురి వివాహం కోసం బంగారు చీరను నేశాడు. ఈ సందర్భంగా చేనేత కళాకారుడు నల్ల విజయ్ మాట్లాడుతూ బంగారాన్ని జరిపోగులుగా చేయడం కోసం ఎక్కువ టైం వెచ్చించినట్టు తెలిపారు. డిజైన్ తెచ్చి పది నుంచి పన్నెండు రోజుల వ్యవధిలో ఈ చీరలు నేసినట్టు వివరించారు. ఈ చీర వెడల్పు నలభై తొమ్మిది ఇంచులు, ఐదున్నర మీటర్ల పొడవు, తొమ్మిది వందల గ్రాముల బరువుందని చెప్పారు. గత అక్టోబర్ నెల పదిహేడున వివాహం కోసం చీర తయారు చేశానని, ఇందుకు పద్దెనిమిది లక్షలు ఖర్చయిందని వివరించాడు. ఇలా బంగారంతో చీరను నేయడం సంతోషంగా ఉందని ఆయన వెల్లడించారు.
ఆయన అదే స్థాయిలో అట్లాంటిక్ ఒలింపిక్స్ నూట పన్నెండు మీటర్ల జాతీయ జెండాని తయారు చేయడం కాకుండా కుట్టు లేకుండా లాల్చి పైజామాను తయారు చేసి ఆనాటి ఇందిరాగాంధీ మరియు రాజీవ్ రాజీవ్ గాంధీ కూడా ఇవ్వడం జరిగింది. ఆయన వాళ్ళ ప్రశంసలు కూడా మా నాన్నగారు పొందడం జరిగింది. ఆయన వారసత్వాన్ని పుణికిపుచ్చుకుని నేను కూడా అగ్గిపుల్ల చీర కాకుండా శాలువాను మరియు కుట్టు లేకుండా లాల్చి పైజామానే కాకుండా జాతీయ జెండాను తయారు చేసి మన గోల్కొండ కోటపై ఎగరవేయడం జరిగింది. అదే తరహాలో మన మాజీ మంత్రి వర్యులు కె చంద్రశేఖరరావు గారు తెల తెలంగాణ వచ్చిన సందర్భంగా చేనేత కళారత్న అవార్డు కూడా నాకు రాష్ట్ర అవార్డు తీసుకురావడానికి సిరిసిల్ల తరఫున నాకు ఎంతో గర్వకారణంగా ఉంది. అదే తరహాలో మొన్న పరిమళించే పట్టు చీరనే కాకుండా వెండి చీరను మరియు బంగారు చీరను తయారు చేసి ఎందరో కస్టమర్లకు కూడా వారికి అందించడం జరిగింది. అదే తరహాలో అదే తరహాలో నాకు ఒక సిక్స్ మంత్స్ ముందు ఒక ఆరు నెలల ముందు నాకు ఒక రెండు వందల గ్రాముల బంగారంతో చీరను తయారు చేయాలని హైదరాబాద్కు సంబంధించిన వ్యాపారవేత్త నాకు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అది ఈనాడు సఫలీకృతం తయారు చేసి ఆ చీరను మీ ముందుకు తీసుకురావడం కూడా జరిగిందండి. దీని వెడల్పు వచ్చేసి ఐదున్నర మీటర్లు, పొడవు వచ్చేసి పొడవు వచ్చేసి ఐదున్నర మీటర్లు, వెడల్పు వచ్చేసి నలభై తొమ్మిది ఇంచులు, రెండు వందల గ్రాముల బంగారం మరియు పూర్తి గోల్డ్ జరీతో ఈ చీరను రూపొందించడం జరిగింది. దీని బరువు వచ్చేసి ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల గ్రాములు ఉంటుందండి.